This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఉన్నాము. ఇక్కడ విద్యార్థులు ఒక అత్యాధునికమైన బ్యాటరీ వాహనాన్ని, ఎలక్ట్రికల్ వాహనాన్ని తయారు చేశారు. దాన్ని ఈరోజు ప్రిన్సిపల్ గారు డాక్టర్ అశోక్ గారు నడిపి చూసి పిల్లల్ని చాలా అద్భుతంగా అభినందించారు. ఈరోజు ఇంత అద్భుతమైన వాహనం తయారు చేయడం వల్ల విద్యార్థులు ఈ సమాజానికి గొప్ప స్ఫూర్తి ఇవ్వడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది మనం మల్లారెడ్డి college of engineering principal doctor Ashok గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
చాలా ఇది మంచి ఫీలింగ్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో డీజిల్ వాహనాలు కానీ తర్వాత పెట్రోల్ వాహనాలు కానీ ఉన్నాయి. దానివల్ల ఏమవుతుందంటే పొల్యూషన్ ఎక్కువ అయిపోతుంది, పర్యావరణానికి హానికరం అని చెప్పేసి. ఎందుకంటే ప్రపంచం మొత్తం కూడా ఎలక్ట్రికల్ వెహికల్ మనం నడపాలని చెప్పేసి ఒక స్లోగన్గా తీసుకొని దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా మన ఇండియాలో కూడా ఎలక్ట్రికల్ వెహికల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. సో మా ఇంజనీరింగ్ కాలేజ్లో మల్లారెడ్డి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో electronics and communication department students and faculty members వాళ్ళ ప్రోద్బలంతో మెయిన్ ప్రాజెక్ట్ అంటారు, దాన్ని క్యాప్స్టోన్ ప్రాజెక్ట్ అంటారు. దాంట్లో భాగంగా ఎలక్ట్రికల్ వెహికల్ని డిజైన్ చేయడం జరిగింది. దీన్ని నడుపుతుంటే చాలా అద్భుతమైన అనుభూతి, బాగానే ఉంది. బ్యాక్ వెళ్తుంది, ఫ్రంట్ వెళ్తుంది, టర్న్ చేయొచ్చు. పేటెంట్ తీసుకుని ఒక మోడల్గా మనం మార్కెట్లో రిలీజ్ చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉందండి. మా యొక్క ఫ్యాకల్టీ మెంబర్స్, స్టూడెంట్స్ కూడా ఉత్సాహంగా మనం వాళ్ళు చేయాలన్నటువంటి ఒక ప్రోద్బలంతో దీపో ఈ వాహనాన్ని తయారు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషం. మకర సంక్రాంతి సందర్భంగా వెహికల్ని నడపడం, తర్వాత ఈరోజు ఇనాగ్రేట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది.